ఇక్కడ స్టార్టింగ్ అయితే ఒక లవ్ సింబల్ ఉంది ఇక్కడ. చూడొచ్చు మనము. ఇది అదే ఏర్పడుతుందా? Hi friends, welcome back to another video. అయితే ఈ వీడియో అయితే love lake video. Love lake అయితే వచ్చినాము. చూడొచ్చు మీరు, ఇక్కడ సింబల్ కనబడుతుంది కదా, ఇది అదే. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి ఇట్లా ఇట్లా. ఇగో ఇది మా కార్. ఇది ఇంకా ఆల్రెడీ ఒక కార్ అక్కడ ఉందో, లైట్లు కనబడుతున్నాయి కదా. వెళ్తున్నా. Okay bye.
ఈ లవ్ లేక్లో మనకైతే ఇట్లా టెంట్లు వేసుకుని అయితే ఉంటారు, చూస్తారు కదా. ఇక్కడ ఈ వాటర్ కనబడుతున్నాయి కదా, ఇవి మొత్తం అన్ని పైకి వెళ్ళి చూసినట్టయితే లవ్ సింబల్సే కనబడతాయి. మనకు వేరే విధంగా అయితే ఉండేవి. ఇక్కడ వీకెండ్లో అయితే చాలామంది వస్తారు. సాటర్డే సండే అయితే ఫుల్ జనాలు ఉంటారు. ఏడ ప్లేసు అయితే దొరకదు మనకు దిగడానికి. ఇట్లా వాటర్ పక్క పోననే స్టే చేస్తారు. ఇదంతా చూడొచ్చు. అయితే మేము లేట్ వెళ్ళినాం. లేట్ వెళ్ళేసరికి చీకటైంది. చీకటై లేట్ అయిపోయింది. మనకు కనబడుతుంది కదా, ఇదే వ్యూస్. ఇదైతే వాటర్ పక్క వాకింగ్ నడవడానికి సిమెంట్ ఇది అది చేసిర్రు.
మా టెంట్ కష్టాలు చూడు, మా పవన్ గాడు అంతా ఆగమాగం చేసిండు.
ఇది
మా పవన్ గాడే సెట్ చేసిండు, అటు ఇటు ఆగమాగం చేసిండు, కానీ మళ్ళీ మంచిగా సెట్ చేసిండు ఆడే.
కాదు బా, గిటు అనే మేము గుడారం వేసుకున్నాం ఫ్రెండ్స్.
గృహ ప్రవేశం చేస్తున్నాం, కొత్త ఇల్లు ఇది. ఇక మా అల్లుడు నేను పోతున్నాం ఇళ్ళకి.
కొడికాలు పెట్టుల్లి.
చెప్పులు చెప్పులు ఇవ్వరు.
కుడుకాలు పెట్టు, కుడుకాలు పెట్టు. అది చెప్పు ఇడు, చెప్పు ఇడు, ఇడు.
ఎందుకు?
అది దా. ఓ
Hi friends,
ఇంట్లో కూర్చున్నాం ఇప్పుడు. కూర్చున్నాను ఇక.
కూర్చున్నాం ఇలా.
అమ్మా డాడీ దా రారా, ఏం కాదు ఇట్రా నువ్వు ఇట్రా.
చూడాల మళ్ళా. Hi friends.
అడుగు ఇంట్లో లోపల పెట్టు, అంత మళ్ళీ ఇసుక అంతే. అది ఇడిచి ఆ ఇంట్లో పెట్టేసి.
ఈ గృహ ప్రవేశం పడతలేడు అన్నమాట.
నలుగురు ఐదుగురు ఈజీగా వండొచ్చు ఇంట్లో. నలుగురు అయితే ఇల్లు మంచిగా వండొచ్చే. పిల్లల్ని నడమేసుకొని కొద్దిగా టైట్ అయితే వచ్చు, కానీ మంచిగా ఉంది. ఇదైతే మనకు ఆజీబ్ రేట్లు వచ్చింది. ఇది బాగా రేటు కాదు, తక్కువ రేటు కాదు. ఇంటికాడ వర్షంకు పని చేస్తుంది, చలికి పని చేస్తుంది, కానీ ఎండాకాలం మాత్రం చెమట కారుతుంది. ఇదైతే పక్కా. చలో.
అన్నమాట. Hi guys, this is my tent.
hi.
నువ్వు అన్నావేంది? నీ టెంట్ అంటున్నా. గిట్లా పక్కకొత్తు.
మరి ఎవరు కొన్నారు? మామయ్య కొన్నాడు.
గడ్డ అడగడానికి గవనిది.
మా అమ్మాయి కొన్నాడు.
నిన్ను కదా నా చెప్పులు ఉన్నాయి, ఇటు పట్టుకురారా.
హాయ్ గైస్, ఇక్కడైతే కబాబ్ చేయడానికి బొగ్గులు కాలుతున్నాం.
ఈ బొగ్గులు అయితే అంటుకుంటలేవు ఇప్పుడిప్పుడే కొంచెం.
అరే అంటుకుంటలేవు కదా, ఇప్పుడే చాలు చేసినామని.
ఇప్పుడే చాలు చేసినామట కొంచెం.
కబాబులు కాల్చుకుంటానికైతే అగ్గిమెప్పలు తయారు చేయడానికైతే నానా తంటాలు పడ్డాం, బాగా కష్టమైంది. అయితే అవి బొగ్గులు బరాబర్ లేవు. ఎవరైనా వస్తే కొంచెం మంచి బొగ్గులు తెచ్చుకోరి. కింద మాత్రం పెట్టద్దట, పొయ్యిలు బీలు అవి ఏం పెట్టద్దట. ఇది అయితే పెడుతున్నాము, అంటుకుంటలేదు. ఆ జెల్లు తెచ్చినాము ఒకటి, ఆ డే టు డేలోకి వెళ్ళి జెల్లు తెచ్చినాము, అయినా కానీ అంటుకోలేదు చాలా వరకు. మళ్ళీ పోయి గ్యాస్ అయితే తీసుకొస్తే మళ్ళీ అంటుకుంది. దాని తర్వాతనే చూస్తారు మీరు, ముందర ముందు ఉంది.
అసలు అదే కొందాం అనుకున్నా పోయి మేము మర్చిపోయినా.
పవన్ వచ్చినాకనే అంటుకున్నది. అగో చూడు ఎంత మంచిగా అంటుకుంటుంది అది.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏం చేసుడు?
That is the power of Pavan.
చికెన్ ఒక్కటే కదా, ఇట్లా కాల్చుడే కదా.
That is power of Pavan.
అంటుడు కూడా ఉందా?
Bablu
ఒకటి ఉంది 100 బొగ్గులు అయితే ఎంతసేపు అది చికెన్ అయినా
అవురా గంగరాజా, నువ్వు ఇవాళ దాకా దానిలో నువ్వు అంటుకున్నదారా అది?
ఇది మిస్టేక్ this one.
అచ్చా, Love Lake ఎవరు వచ్చినా కానీ ఒక ఇట్లా పెట్టి, ఇదేమంటారు దాన్ని, ఏమంటారు స్టాండ్ ఏమంటారా?
Stand.
బొగ్గుల స్టాండ్ అని ఏం కాదు తెలుగులో.
బొగ్గుల స్టాండా? బొగ్గుల స్టాండ్ పెట్టుకొని చేసుకోవాలా?
బొగ్గుల పీట, బొగ్గుల పీట.
ఇంకొన్ని బొగ్గులు పోద్దాం ఇక మరి.
ఊపుర్రా, ఊపు అవుతుంది అచ్చు. అవురా
మీదికే పోయింది బొగ్గులు.
ఇట్లా ఊపుర్రి, ఇసురకర్ర లెక్క గట్ల ఊపుర్రి.
అది లాట్, అది లాట్ పోసే
మా బొగ్గులు ఇది అగ్గి కావడానికి బాగా ఎంత కష్టపడుతున్నాం చూడుర్రి.
నేను ఒక్కడే బాబోయ్
ఇప్పటికి హాఫ్ అన్ అవర్ అవుతుంది. మళ్ళీ గ్యాస్ తెచ్చినాకనే సెట్ అయింది. కూర్చుంటారు అని మాత్రం ఒక 5 కుర్చీలు అయితే తెచ్చిర్రు. 7 టేబుల్, కుర్చీలు అండ్ అక్కడ ఒక 3 ఉన్నాయి, కనబడుతున్నాయి కదా.
కనబడుతుంది.
అగ్గి కాలేదు. ఇగో ఇప్పుడు నేను అల్లాడిన కాడికి అవుతుంది చూడు. ఇగో దగ్గరికి సరే ఒకసారి చూడు, చూపియే.
ఏ మంచిగా ఉంది.
చికెన్ ముడుతున్నా ఇసుక అయిపోయింది కావచ్చు.
ఇంకో దాంట్లో ఇప్పుడు ఇంకోటి కలిపేది ఉన్నది కదా.
కలిపే కాదురా, కర్రీ వండాలి దాన్ని.
కర్రీ ఎట్లా వండుతావే?
కలుపు లేదు. నువ్వు అన్ని తెచ్చినావు కదా.
అన్నీ తెచ్చినా ఏడా పెడతా వండుతావు?
ఇస్మే ఆతే ఈ దగ్గర మత్తు మత్తురా.
అదే మరి కాదంటాడు.
అటు ఇటు తన్నడంగా తన్నడంగా అయితే కాలినాయి. టేస్ట్ అయితే చూస్తున్నా నేను. అది ఒక లెగ్ పీస్ తీసుకొని అయితే టేస్ట్ చేస్తున్నా. మంచిగానే కాలినాయి. ఓకే, సెట్ అయింది ఇప్పుడు. ఇవి కేఎఫ్సి అని తీసుకొచ్చిర్రు. కొంచెం నూనె పోసి కాలుద్దామని చెప్పి నూనె కాలినాక అయితే వేస్తుర్రు. అవి ఏంటి అంటే కేఎఫ్సి అని చెప్పి అన్నారు వాళ్ళు. తర్వాత అదేదో పేరు చెప్పిర్రు, నాకు ఐడియా లేదు. మీకు తెలిస్తే కామెంట్ చేయరు ఒకసారి అయితే. ఇవైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఇవి నెగెట్స్ అట. మీకు తెలిస్తే ఇంకేమైనా వేరే పేరు ఉంటే మీరు కామెంట్ చేయరు. అయితే అవైతే వేసినాం. ఆల్రెడీ కబాబు అయిపోయినాకనే ఇవి వేసినాం. ఒకసారి అయితే చూద్దాం ఇవి ఎట్లుంటాయి అనేది.
మధుపానం మహానందం ధనాధన్.
అరే ఇక చాకు తీసుకురా, ఇక్కడ గిన్నె పెట్టి నేను ఇది మరేయద్దా? మరేయాలా? చూడు. ఓకే.
అన్ని మర్రేద్దాం.
అన్ని మర్రి మర్రి.
దాన్ని ఉల్టాయి, దాన్ని సేమ్ అయ్యి కొద్దిసేపు ఆగు.
ఏం బాగా మాడిపోయేదాకా ఎందుకురా?
కాదు, మళ్ళీ ఒకసారి ఇద్దాం.
గుడు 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 అంటున్నాయి అన్నమాట.
అది కూడా నీళ్ళు అయినట్టుంది.
నూనె బాగా గుడికింది
నువ్వు ఎక్స్ప్లెయిన్ మంచిగా చేస్తున్నాయి.
ఇలా ఉందా? ఉంటేనే
దాన్ని నిండే ఎత్తులో అది ఎట్లా తిత్తారేమో.
ఇటు జరుపు, ఇటు జరుపు.
పవన్ గాడు ఇప్పుడు లైట్ పట్టిండు, ఎంత మంచిగా వస్తుంది కనబడుతుంది.
ఫస్ట్ కొంచెం పెట్టి.
ఏ ఆగు. సరిపోతుంది. ఇగో మొత్తం ఇవి ఇప్పుడు వేసినాం, ఇవి తెల్లయి. చల్లటి వాతావరణంలో ఇగో నెగ్గెట్స్ అయితే వేసుకొని తింటున్నాం. వేడి వేడిగా పకోడీ లెక్కనే ఉన్నాయి సేమ్. ఎర్రగా అయినాయి, ఇగో ఎర్రగా అయినాయి. నేను చెప్పే కంటే ఇగో వీళ్ళే చెప్తుర్రు, నేను మాట్లాడు లేదు. ఇగో వీళ్ళు నన్ను మాట్లాడిత్తలే. ఇవరిదాకా నూడిల్స్ నూడిల్స్ అన్నారు వీళ్ళే, మళ్ళీ ఇప్పుడు నెగ్డిల్స్ అంటారు వీళ్ళు.
కాకా ఒకటి ఉంది, ఒకటి.
అవి జరిపే.
మర్రేసిండ్రా ఇప్పుడు? అరే ఈడ నూనె తక్కువ ఉంది, అది లేదురా, సరిపోతుందిరా.
మరి కొంచెం నూనె వస్తా అయిపోవు.
మళ్ళీ ఇవి వెనక సీరేసినాయి ఇవి. తవా చికెనా కలుపురా.
ఇవి ఎంత కూడా కిరాయి?
అటు పెట్టుకున్నావు.
ఇది 50 రూపాయలు ఒకటి.
షెఫ్ షెఫ్.
కింద మంటలు లేదన్న.
ఇదైతే చికెన్ ఫ్రై. మసాలాను ఉడకపొడి అల్లి వేస్తుండు మా చెఫ్. ఇది తవనట, తవా అయితే పెట్టి ఫ్రై చేస్తున్నాం. ఇవి ఇంటికాడనే అన్నీ కలుపుకొచ్చినాం ఆల్రెడీ. కాకపోతే ఇక్కడ మళ్ళీ కొంచెం ఉప్పును మసాలా కుడకపొడి చల్లి ఫ్రై చేస్తుండు చెఫ్. చాలా వరకు అయితే టేస్ట్ అయితే చేసిండు, దాన్ని మంచిగా చేసిండు మా ఫ్రెండే.
వెళ్తున్నాయి అన్నమాట.
అన్నయ్య తినలే.
ఇట్లా పోగలు వెళ్తున్నాయి.
తినరా? అట్లేనా?
లేకపోతే మా తమ్మ కాదు, లేకపోతే మా తమ్ము నాన్నరా దొరకపోయిన రూమ్ నుంచి ఎంజాయ్
మొత్తం అన్నీ అయితే రెడీ చేసినాం, చేసి తింటున్నాము. ఇక అందరము కూర్చోవడానికి కుర్చీలు లేవు కాబట్టి అంతా నిలబడే తింటున్నాం. స్ప్రైటు థమ్స్అప్ గిట్ట తెచ్చుకొని తింటున్నాం. అయితే ఈ మూడు తీర్ల చికెన్ చేసినాం. ఒకటి కబాబు, ఒకటేమో తవా చికెను, ఇంకొకటేమో కర్రీ. ఈ మూడైతే చేసిర్రు. ఇంటికాడ కూడా కొంచెం అడగచ్చుండే కర్రీ, వాటితోటైతే ఈరోజు కానిచ్చినాం. ఇంకొక విషయం ఏంటంటే
మధుపానం మహానందం.
ఆనందం ధనాధన్.
ధనాధన్. ఓకే.
ఓకే.
అది ఓల్ చేసిర్రు అన్నట్టు ఇప్పుడు అట్లా సినిమాలో.
కాదు కాదు.
మేము అచ్చుడే లేట్ వచ్చినాం. అయితే ఏడా ఎక్కడైతే చూపించడం ఏం కుదరలేదు. మరొకసారి అయితే నేను ట్రై చేస్తా. ఈ వీడియో ఎట్లా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయరి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్పై కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయ్యండి ఫ్రెండ్స్. మరో కొత్త వీడియోతోటి మీ ముందుంటా. Okay, bye, take care.